విష్ణు సహస్రనామము యాభైవ శ్లోకము. స్వాపన శోషో వ్యాపి నైకాత్మ నైకర్మ కృత్ వత్సరో వత్సలో వత్సి రత్నగర్భో ధనేశ్వర. ఓం స్వాపనాయ నమః. నిద్రపుచ్చు లేక మైపరిచు మైపరిపించువాడని అర్థము. విష్ణు వ్యక్తమైన జీవులన్నీ విష్ణుమాయచే సమ్మోహింపబడి మైమరచియుందురు. ఆత్మ మాయచే ఆవరింపబడి ఉండుట వలన ఈ మైమరపు కలుగుచున్నది. ఆవరణ శక్తి విక్షేపములను కలుగచేసి జీవులు భౌతికానందముల పట్ల వ్యామోహితులగునట్లు చేయును. తన మాయాశక్తి వలన జీవులు సమ్మోహితులగుట చేత విష్ణువు స్వాపనుడని వర్ణించబడుచున్నాడు. స్వాపనుడైన విష్ణువుకు నమస్కారం. ఓం స్వవశాయ నమః. సర్వము తన వశమందు కలవాడని అర్థము. పరమాత్మ చైతన్య స్వరూపుడొకటచే తనచే సృష్టింపబడిన జీవన సముదాయము పరమాత్మ నుండి తమ శక్తి సామర్థ్యములను గ్రహించి చరించుచున్నవి. ఈ కారణముగా సర్వము పరమాత్మ వశమందున్నట్లు తెలియబడుచున్నది. పరమాత్మ అనుగ్రహము పరమాత్మ అనుగ్రహము లేనిదే గడ్డిపోచయను కదలజాలదు. పరమాత్మ సర్వతతంత్రుడు, కానీ పరమాత్మ లేనిదే విశ్వం విలువలేదు. స్వతంత్రుడైన పరమాత్మ వశమందు ఈ విశ్వమందు ఉండుటచే విష్ణువు స్వవశుడని పిలువబడుచున్నాడు. స్వవశుడైన విష్ణువుకు నమస్కారము. ఓం వ్యాపినే నమః. అంతటా వ్యాపించి ఉన్నవాడన్నది అర్థము. సర్వవ్యాపకత్వము సూక్ష్మతను సూచించును. సర్వవ్యాప్తి అయిన విష్ణువుకు సూక్ష్మతుడని కూడా గ్రహింపబడుచున్నాడు. సృష్టికి మూల కారణమైన విష్ణువు సర్వవ్యాపకత్వం వలన సృష్టి అందలి ప్రతి వస్తువునందు ఉండుట గమనించదగ్గది. అన్ని ఆభరణములందు బంగారము, వస్త్రములందు దూది, విద్యుత్ సాధనములందు కరెంటు ఉన్న రీతిగా పరమాత్మ ప్రతి వస్తువునందు గలడనే స్పష్టమగుచున్నది. ఇది సర్వవ్యాపకత్వమును సూచించుచున్నది. సర్వవ్యాప్తి అయిన విష్ణువుకు నమస్కారము. ఓం నైకాత్మనే నమః. ప్రతి జీవియందు ఆత్మ కలదు, కాన అనేకాత్మలు కలవానిగా భావింపబడుచున్నాడు. ఒకే సూర్యుడు వేరువేరు ఘటములలో వేరువేరు సూర్యులుగా ప్రతిబింబించినట్లు ఒకే ఒక పరమాత్మ వివిధ జీవులలో పెక్కు ఆత్మలుగా ఉండుట చేత నైకాత్మ అని తెలియబడుచున్నాడు. మరియు ఒకే పరమాత్మ సృష్టి స్థితి లయ కార్యములు నెరవేర్చుట త్రిమూర్తి బ్రహ్మ విష్ణు మహేశ్వరగా చెప్పబడుచున్నాడు. ఒకే వ్యక్తి తల్లికి కుమారుడు, భార్యకు భర్త, పిల్లలకు తండ్రి ఎటలో ఒకే పరమాత్మ తాను చేయు కార్యములను బట్టి వేరువేరు పేర్లతో పిలువబడుచున్నాడు. కానీ పరమాత్మ ఒకడే అనున్నది సత్యము. నైకాత్మయకు విష్ణువుకు నమస్కారం. ఓం నైకర్మకృతే నమః. పెక్కు కార్యములు చేయుటచే నైక కర్మ కృతుడని చెప్పబడుచున్నాడు. ఈ సృష్టికి దాని పురోభివృద్ధికి జరుగు కార్యములన్నీ పరమాత్మ ప్రేరేపితమైనవి. విష్ణు ప్రేరే ప్రేరేపితం కానిదే ఏ పనియు జరగదు. సర్వకర్మలకు ప్రేరకుడు విష్ణు ఒకట వలన నైకర్మకృతుడగుచున్నాడు. నైకర్మకృతునకు నమస్కారం. ఓం వత్సరాయ నమః. నారాయణుడు నివసించు గృహమని అర్థము.
జీవులందరి హృదయమందు ఆత్మగా ఉండి అంతర్యామిని తెలియబడుచున్నాడు పరమాత్మ. అయితే సర్వజీవులకు నివాసమైన ఈ ప్రపంచము పరమాత్మ ఎండుటచే జీవులకందరకు పరమాత్మ నివాస గృహముగా భావించబడుచున్నాడు. అన్ని జీవులకు పరమాత్మ వాసగృహముగా భావింపుటచే అనంతమైన కాలాకాశుడనే తెలియగను. ఎలననగా కాలాకాశమందు మాత్రమే సర్వజీవులు జీవించగలవు. మరియు వత్సరమనగా ఆవుదూడ అని అర్థము కలదు. కృష్ణావతారమందు ధేనువులు బ్రహ్మచే మాయము కావింపబడగా వాటిని శ్రీకృష్ణుడు తెచ్చి తిరిగి గోపబాలకులకిచ్చుట చేత వత్సరుడని పిలువబడుచున్నాడు. వత్సరునకు నమస్కారము. ఓం వత్సలాయ నమః. మిక్కిలి ప్రేమాభిమానములు కలవాడు వత్సలుడు. భక్తులను అమితమైన ప్రేమాభిమానులతో సాకును. తల్లిదండ్రులు చూపించు ప్రేమ కన్నను మిన్నయగుటచే విష్ణువు ప్రేమమూర్తిగా వర్ణింపబడుచున్నాడు. వత్సలుడైన నారాయణకు నమస్కారం. ఓం వత్సినే నమః. తండ్రి అని అర్థము. జీవులందరికీ తండ్రి పరమాత్మ. సృష్టిలోని జీవులు పరమాత్ముని బిడ్డలు. వారిని తండ్రి వలె పెంచి పోషించుటచే వచ్చి అనబడుచున్నాడు. ఆవు దూడల మందలకు శిక్షణనిచ్చి రక్షించుటచే వత్సి అని మరొక అర్థము. వత్సియకు విష్ణువుకు నమస్కారము. ఓం రత్నగర్భాయ నమః. విలువైన రత్నములు గర్భమందు కలవాడని అర్థము. సముద్రమందు రత్నములుండుటచే రత్నగర్భయని పిలుచుట కలదు. సరస్సులన్నిటిలోనూ నేను సాగరమును, తరసామస్మి సాగరః అని గీత విభూతియోగమందు శ్రీకృష్ణుడు తెలిపి ఉన్నాడు. అనగా సాగరములలో విలువైన రత్నములుండు రీతిగా పరమాత్మ అతి విలువైన గుణములకు నిలయమనే భావము. తనలో నుండు నట్టి విలువైన వస్తువులను భక్తులకు ప్రసాదించుట చేత రత్నగర్భ నామము సార్థకమగుచున్నది. రత్నగర్భునకు నమస్కారం. ఓం ధనేశ్వరాయ నమః. ధనమునకు అధిపతి ఎగుటచే విష్ణువు ధనేశ్వరుడు. ధనమనగా సద్గుణములు సముదాయమనే భావము. సద్గుణముల వలన శాశ్వత శాంతి లభించగలదు. శాశ్వత శాంతిని ప్రసాదించు విష్ణువు సకల సద్గుణములకు ప్రభువై ఉండు ఉండవలెను. మరియు పురాణములు విష్ణువును మహాలక్ష్మికి భర్తగా వర్ణించుచున్నవి. లక్ష్మీ శబ్దమునకు భాగ్యము, ధనమని అర్థములు కలవు. ఈ విధముగా విష్ణువు ధనేశ్వరుని చెప్పబడుచున్నాడు. మోక్షము కన్నా అత్యుత్తమమైన ధనము కానీ భాగ్యము కానీ లేదు. తనను శరణాగతి తెచ్చిన భక్తులకు మోక్షం ప్రసాదించుట ధన్య ధనేశ్వరుడుగా అవుచున్నాడు. ధనేశ్వరునికి నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవాయ.